అందరికీ నమస్కారం అండి. మన మిరప పంటలో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మేజర్గా మన మిరప పంటలో ఉన్న సమస్య ఏంటంటే ఈ విధంగా వచ్చిన చిగురులు అనేది మాడడం జరుగుతుందండి. దీనికి ప్రధాన కారణం మిర నల్లి సమస్య, తామర పురుగు సమస్య ఎక్కువ ఉధృతి అవ్వడం వల్ల ఈ విధంగా చిగుర్లు అనేది మాడిపోవడం జరుగుతుంది. దీనికి మనం బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు కొత్త ప్రోడక్ట్ అయిన ఈ ferarigold అనేది మనకు రూపొందించడం జరిగిందండి. కొత్త ప్రోడక్ట్ ఇది మనకి ఇదే నెలలో అయితే లాంచ్ అవడం జరుగుతుంది. సో దీన్ని మనం డెమో వైజ్గా అయితే స్ప్రేయింగ్ అయితే చేశాము. సో ఇది లేబుల్ అయితే తీసేయడం జరిగిందండి. మీకు లేబుల్ డెమో వైజ్గా స్ప్రే చేస్తున్నాం కాబట్టి లేబుల్ తీసేయడం జరిగింది. సో దీన్ని స్ప్రే చేసిన రోజు మన తోట సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉందండి. సో మనం ఈ ప్లేస్ ఇచ్చి తెలుసుకున్నట్లయితే ఈ గుడిసె దగ్గర అయితే మనము వీడియో అయితే తీస్తున్నాము. సో దీని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా ఒక వారం రోజుల తర్వాత సేమ్ ప్లేస్లో కొట్టిన రోజు ఎక్కడైతే వీడియో తీసామో అదే ప్లేస్లో మనము రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా తెలియజేస్తాము. ఏ ప్రోడక్ట్ అయినా మనం చెప్తున్నామంటే ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. సో దీని రిజల్ట్ అనేది కూడా ఒక వారం రోజులకు మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. తోట పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. చిగుర్లు అనేది మారడం జరుగుతుంది. ఇది కేవలం నల్లి సమస్య, తామర పురుగు సమస్య నివారణకైతే దీన్ని రూపొందించడం జరిగిందని చెప్పారు. సో దీన్ని స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు రిజల్ట్ అయితే తెలియజేస్తాను. ప్రాక్టికల్గా మనము ఎవరికైనా రైతులకు చెప్తున్నామంటే మొదటగా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే మనం వేరే ఇతర రైతులకైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను డెమో వైజ్గా ముందుగా స్ప్రే చేశాను. ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు నాను నేను చెప్పిన రిజల్ట్ అనేది చూసిన తర్వాతే మీరు వాడుకోవచ్చు. మీకు అంత అపోహ ఉంటే, లేదైనా మేము కావాలనుకుంటే మా నంబర్కి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని తీసుకోవచ్చు. రిజల్ట్ నేను నా పొలంలో రిజల్ట్ చూసిన తర్వాత స్ప్రే చేసుకుని తీసుకుంటామంటే తర్వాత కూడా తీసుకోవచ్చు. ఏదైనా మనం రిజల్ట్ ఉంటే చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ ఉంటే ఉందని చెప్తాం, లేదంటే లేదు. సో ఖచ్చితంగా అయితే.